హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చూడండి ఏం చేస్తుర్రో. పెసర చేను ఏరడం అయితే అయిపోయింది. ఇంగో ఇప్పుడైతే కుప్పలు అయితే పెట్టుకుంటుర్రు. ఇగో ముసలోళ్ళు అయితే అసలు మస్తు ఏరుతుర్రు. మనకైతే ఇప్పుడే శాత కాదు అమ్మాయి అని నిక్కులు నీలుగుతాం కదా. పాపం వీళ్ళైతే వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లా ఉన్నా కానీ కడుపు పొట్ట కోసం అయితే బతుకు తెరువు కోసం అయితే ఇగో వచ్చి ఏరుకొని పోతూనే ఉండ్రు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఫుల్ వీడియో తీస్తున్నా. ఎందుకంటే పెసర చేను ఎట్లా ఏరుతారు, ఎట్లా కుప్పలు పెడతారు, ఏ విధంగా అని చాలామందికి తెలియదు కదా. ఏరిన కాడికి తీసుకొచ్చి అట్లా కుప్ప అయితే పోస్తారు. పోసింది రెండు భాగాలు చేస్తారు ఫ్రెండ్స్. అల్లా రైతుకు ఒక కుప్ప, వచ్చిన కూలోళ్ళకి ఒక కుప్ప అన్నమాట. పెద్దగా ఉన్న కుప్ప ఏమో కూలోళ్ళకి, చిన్న కుప్ప ఏమో రైతుకి. రైతుకైతే దీని మీద లాభం ఏం లేదు. అట్లా పోతే ఏమొస్తుంది, తిన్నా నలుగురు తిని తలుచుకుంటారు అని ఏరిస్తున్నాం ఫ్రెండ్స్.
ఇది ఎవరిది?
మనది అది.
మనదేనా?
నాదేది?
ఇదా?
అది నాదట్టుంది.
ఉండేది.
నేనే మర్చిపోయినా ఫ్రెండ్స్ బస్తా.
వద్దులే నాన్న, మన సొమ్ము మనకు కావాలి.
అదే అదే. ఇగో మా పిల్లలైతే నాకైతే హెల్ప్ చేస్తుర్రు, నేను వీడియో తీస్తున్నా కదా. ఇక ఇగో మన కుప్ప మాత్రం ఎత్తి బస్తాలకైతే పోసుకోవాలి. ఇప్పుడు ఎంత ఏరినా షేరి సగం, రెండు బోరాలు అయితే ఒక బోరం కూలోళ్ళకి, ఒక బోరం రైతుకి. వ్యవసాయం చేస్తే ఏం మిగలదు ఫ్రెండ్స్. మన అదృష్టం బాగుండి మిగిలితేనేమో ఒకసారి మిగులుతుంది, పోతేనేమో అసలు పోతుంది. ఒక్కొక్కసారి దాని దానికి సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు మేము కాయ కొట్టినాక తెలుస్తుంది మాకు మిగిలిందా తగిలిందా అనేది.
ఈ కారు పోతే మళ్ళా కారు, మళ్ళా కారు పోతే ఆ కారు అన్న.
ఈ కారు పోతే మళ్ళా కారు, మళ్ళా కారు పోతే ఆ పై వచ్చే కారు అనుకుంటే ఇట్లా చేసుకుంటూనే ఉంటాం. కానీ అది మిగిలేది లేదు, ఏం లేదు. ఇప్పుడు నేను బంగారం బ్యాంకులో పెట్టి 10 ఏళ్ళు ఫ్రెండ్స్. మళ్ళా కారు తీసుకొచ్చుకుంటా, మళ్ళా కారు తీసుకొచ్చుకుంటా అని అట్లనే పోతుంది. కానీ అది నేను తీసుకొచ్చింది లేదు, వేసుకుంది లేదు. కనీసం చెవులో కూడా లేకుండా మొత్తం వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఇక బ్యాంకులో పెట్టుకొని మళ్ళా కారు మళ్ళా కారు అని అట్లనే జీవితం కొనసాగిస్తున్నాం ఫ్రెండ్స్. రైతు బాధ ఈ విధంగా ఉంటుంది. ఇగో వచ్చిన ముసలోళ్ళు అయితే అప్పుడే దారి పట్టిపోతూనే ఉండరు.
పండట్లేదు కాబట్టి వ్యవసాయం బంద్ చేయము. పంటదన్న ఆశతోటి ముందడుగు వేస్తాను.
కొంతమంది ఏమంటారు, పండకపోతే వ్యవసాయం బంద్ పెట్టుకోవచ్చు కదా అని పెడతారు కామెంట్స్. ఈ ఏడు కాకపోతే మళ్ళా కారైన పంతదన్న ఆశతోటి నమ్మకంతో ఇట్లా పంట అనేది వేస్తాం ఫ్రెండ్స్. ఆశ అనేది సావదు కదా మనిషికి.
ఎడబాపిగా, ఎడబాపినావుగా నువ్వే ఎడబాపిగా. పెట్టు ఎడబాపు. పెట్టినమ్మా, పెట్టు పెట్టు.
రేణులే తల్లి, రేణు బస పడుతుంది పోరా.
ఇగో అమ్మమ్మ అయితే కుప్పలు అయితే ఎడబాపింది. ఏది ఎత్తుకొని రా అని నన్నే అడుగుతుంది.
గిన్నె చేసినావా?
పెద్దగానే ఉందా? తెచ్చుకో రేపు రా.
కూలోళ్ళకు కూడా ఆశ ఉంటుంది, వాళ్ళు కూడా పెద్ద కుప్పే ఎత్తుకుంటారు. అన్నిటికాడ రైతే మునగాలి ఫ్రెండ్స్.
పోసుకుందా? మంచిగా చేయాలి ఆడపిల్లల పని.
రేపు అందరు రారి, నేనైతే ఉండట్లేను, నాటుకు పోతున్నా. మా అమ్మలు కానీ కొద్దిగా పొద్దుగాల వచ్చి ఏరుకొని పోరి, సరేనా? ఎందుకంటే నార్లు ముదురుతున్నాయి, రైతులు గోల చేస్తారు. మేస్త్రి ఫోన్ చేసి నన్ను తిడుతుంది. బాగానే 3 రోజులు నాకు లీవ్ ఇచ్చింది, రేపు రావాలి ఖచ్చితంగా, పోకపోతే తిడుతుంది. మీరందరు వచ్చి ఆయింత ఏరుకొని పోరి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ మూటలు అయితే అన్నీ కట్టి ఇక ఇంటికి ఎత్తుకొని పోవాలి. మా ఇంటికి దారి చూపిస్తా. ఇగో ఈ శలకలన్నీ దాటి రోడ్డు ఎక్కాలి. ఇప్పుడు ఇవన్నీ రోడ్డుకు మోసుకొని పోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ మోసుకొని పోయేది నేనే.
అదైతే మా ఇల్లు, కానీ ఇప్పుడైతే నేను ఉండట్లేను.
ఫ్రెండ్స్ ఇగో అట్లా కనిపిస్తుంది చూడండి, సిమ్ అంటే కలర్ వేయని ఇల్లు, అది వచ్చేసి మాదే ఇల్లు. కాకపోతే ఇప్పుడు మాత్రం నేనైతే అక్కడ ఉండట్లేను, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నా. ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే తీసుకొని పోవాలి. మా ఇల్లు మా చిలక పొలం ఒక్క దగ్గరనే, మేము పొలంలోనే ఇల్లు కట్టుకున్నాం. ఇదేమో కొత్తగా దిగదోలిర్రు, ఇంకా ఇది పొలం చేయట్లేరు, మా అమ్మమ్మ వాళ్ళే పక్కన మా పాలోళ్ళు. ఇక స్టార్ట్ చేస్తారేమో, బోరు అట్లా వేసిర్రు, అవన్నీ ఫిట్ చేసుకొని స్టార్ట్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నేనైతే ఇక రోడ్డు మీదకి మూటలు మోసుకోవాలి. ఈ మూటలు మొయ్యలేక నా తలకాయ అయితే నొప్పిలేస్తుంది ఫ్రెండ్స్. నా బాధ పగోనికి కూడా రావద్దు, అంత కష్టం ఉంటుంది.